హలో నమస్తే, నేను journalist YNR. Sugali Preethi ఉదంతం తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఆరేడు సంవత్సరాలుగా చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉండటం చూస్తున్నాం. సుగాలి ప్రీతిని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో, బహుశా రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో కర్నూలు జిల్లాలో ఒక పాఠశాలలో అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఆత్మహత్య వెనక స్కూలు యాజమాన్యం కుట్రుంది, ఇది ఆత్మహత్య కాదు హత్య అనంటూ ఆమె తల్లిదండ్రులు ఆరోపణ చేస్తున్నారు. సో ఆమె అనుమానాస్పదంగా మృతి చెందినట్టు పోలీసులు కేసు నమోదు చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఇంకా పూర్తిగా బయటికి రాలేదు. సో ఆ సందర్భంగా ఈ హత్యలో స్థానిక స్కూలుకు సంబంధించిన యాజమాన్యం ప్రమేయం ఉంది అంటూ Sugali Preethi తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో, ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి, స్కూల్ ప్రిన్సిపల్ సంథింగ్ ఆయన ఈ ఘటనలో ఉన్నారు, ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కోరుతూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ అంశం పైన దాదాపు ఆరు నెలల పాటు సైలెంట్గా ఉన్నారు. ఈ అంశం సైలెంట్గా అలాగే ఉండిపోయింది. ఆ సమయంలో Pawan Kalyan ఈ అంశం పైన స్పందించారు. సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి అంటూ ఆయన ఆందోళన చేస్తూ వచ్చారు. కర్నూలు వెళ్ళారు, అక్కడ భారీ బహిరంగ సభ పెట్టారు. Sugali Preethi కుటుంబ కుటుంబం దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించారు. మీకు న్యాయం చేస్తాను, మీకు అండగా ఉంటానంటూ ఆయన మాట్లాడి వచ్చారు. ఆ తర్వాత సిబిఐ విచారణ చేయాలంటూ డిమాండ్ చేస్తూ వచ్చారు. Sugali Preethi కుటుంబ సభ్యులు కూడా సిబిఐ విచారణ డిమాండ్ చేస్తూ వచ్చారు. సిబిఐ విచారణ చేస్తే మాత్రమే దోషులు ఎవరో బయటకు వస్తుంది అంటూ వాళ్ళు చెప్తూ వచ్చారు. అయితే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు సిబిఐ విచారణ చేయడానికి సంబంధించి సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఒక లేఖ రాసింది. సిబిఐ విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. సో సిబిఐ ఇటీవల కాలంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఈ అంశానికి సంబంధించి మేము విచారణ చేయలేము, విచారణ చేయడానికి సంబంధించిన అర్హత లేదు ఈ కేసులో అంటూ సిబిఐ చెప్తోంది. సో సిబిఐ ఇప్పుడు విచారణ చేయడానికి సంబంధించి మేము విచారణ చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్తోంది. గతంలో సిబిఐ విచారణ డిమాండ్ చేసిన Pawan Kalyan గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. సుగాలి ప్రీతికి న్యాయం చేయలేదు, సుగాలి ప్రీతికి న్యాయం చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాన్ని అన్యాయం చేస్తుంది అని మాట్లాడిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రభుత్వాన్ని లీడ్ చేస్తోంది. సిబిఐ విచారణ ఎలాగూ లేదు కాబట్టి మరి ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం జరిగేది ఎలా? న్యాయం అంటే ఏంటి? సో విచారణతో సంబంధం లేకుండా ఆ కుటుంబానికి న్యాయం చేసే ప్రయత్నం మేము చేశామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా Sugali Preethi తల్లిదండ్రులు చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న ప్రకారం ఆ కుటుంబానికి ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని, ఐదు సెంట్ల నివాస స్థలాన్ని, ఆ Sugali Preethi ఫాదర్కి ఉద్యోగాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు ఇచ్చింది. సో వా ప్రభుత్వం వైపు నుంచి చేయడ చేయగలిగిన సహాయాన్ని చేసింది. బట్ న్యాయం జరగలేదు. న్యాయం ఏంటి అంటే ఆ పాప మరణానికి కారణమైన వాళ్ళకి శిక్ష పడడం, వాళ్ళని శిక్షించడం న్యాయం అవుతుంది. కేవలం వాళ్ళకి ఆర్థిక సాయం చేయడము, వాళ్ళని ఆదుకోవడము, ఉద్యోగం ఇవ్వడము న్యాయం కాదు, అది వాళ్ళని ఆదుకోవడం అవుతుంది. సో ఆదుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు. ఇప్పుడు న్యాయం జరిగేది ఎలా? న్యాయం చేయడానికి ఏం చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు? ఏం చేయాల్సిన అవసరం ఉంది? ఈ స్కూల్ యాజమాన్యం గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపతైజర్గా ఉండేవాళ్ళు హత్య జరిగిన సందర్భంలో, ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింపతైజర్గా మారిపోయారు అంటూ Pawan Kalyan ఆలో ఆరోపణ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉన్నారు?
సో ఆయన పార్టీలు మారినంత మాత్రాన ప్రభుత్వాలు కూడా పార్టీలు మార్చేస్తూ ఉంటాయా? ఓ పాపకు అన్యాయం జరిగితే ఆమెకు న్యాయం చేసే దిశగా సీరియస్ ఎఫర్ట్స్ ప్రభుత్వాలు చేయాల్సిన అవసరం లేదా? ఆ పాప తల్లిదండ్రులు కోరుతున్నట్లుగా పాప హత్యకు, పాప ఆత్మహత్యకు, పాప అనుమానాస్పద మృతికు ఏదో తేల్చాల్సిన బాధ్యత పోలీసులది. సో దానికి కారణమైన వ్యక్తిపైన చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు కోరుతూ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సర్కారు ఇప్పుడు చేయాల్సింది ఏంటి అనేది ఆ చర్చ. ఆంధ్రప్రదేశ్ సర్కారు ఈ అంశంపైన సిఐడి విచారణ ఇస్తుందా, లేకపోతే స్థానిక పోలీసులతో విచారణ చేయిస్తారా, లేకపోతే సిట్ని ఏర్పాటు చేస్తారా? ఏదో ఒకటి చేసి నిందితుడు ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది. నిందితుడు ఎవరో తేల్చకుండా ఈ కేసెస్ అన్ని ఇలాగే ప్రొలాంగ్ చేస్తూ పోతే ఇంకా ఆడపిల్లల రక్షణ విషయంలో, ఆంధ్ర ఆడపిల్లల రక్షణకు సంబంధించి నాయకులు, ప్రభుత్వాలు మాట్లాడుతున్న మాటలు కేవలం మాటలుగానే చూడాల్సి వస్తుంది కదా. ఓ పాప చనిపోతే పాప తల్లిదండ్రులు మాకు న్యాయం చేయండి, ఆ ఎవరు చంపారో, హత్యకు కారణం ఎవరో బయట పట్టండి అంటూ సంవత్సరాల తరబడి ఫైట్ చేసే పరిస్థితి ఉంటే ఎలా? ఇది చాలా హై ప్రొఫైల్ కేసుగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ పార్టీస్ అటెన్షన్ ఉంది, దీనిపైన మీడియా అటెన్షన్ ఉంది. సుగాలి ప్రీతికి అన్యాయం జరిగింది అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ మాట్లాడుకునే పరిస్థితి ఉంది. సో ఇంత హై ప్రొఫైల్ కేసు, ఈ స్థాయిలో అటెన్షన్ ఉన్న కేసులోనే ఇప్పటివరకు దోషులను పట్టుకోలేకపోతే, వాళ్ళు ఎవరో ప్రభుత్వాలు తేల్చలేకపోతే, ఆ కేసును మేము తీసుకోమని సిబిఐ చెప్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా ఎందుకు సైలెంట్గా ఉంటుంది? సిబిఐ మేము తీసుకోమని చెప్పి కూడా ఇప్పటికే రోజులు గడుస్తోంది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ సర్కార్ దీనిపైన స్పందించలేదు. ఈవెన్ Pawan Kalyan ఈవెన్ Pawan Kalyan Pawan Kalyan కలవడానికి మాకు అవకాశం కూడా దొరకట్లేదు అంటూ సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఆయన మేము కలిసే అవకాశం కూడా లేకుండా పోతుంది అని చెప్తున్నారు. మాకు న్యాయం చేస్తానని చెప్పారు, న్యాయం చేయమని అడుగుదామంటే ఆయన కలవడానికి సమయం దొరకట్లేదని చెప్తున్నారు. సో గతంలో ఆయన ఇక్కడ నుంచి కర్నూలు వెళ్ళి సభ పెట్టి అక్కడ చాలా పెద్ద పెద్ద ప్రగల్భాలు మాటలు మాట్లాడి చిత్తశుద్ధితో అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకున్నారు కదా. ఇప్పుడు మీరు న్యాయం చేసే పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు మీరు న్యాయం చేసే పొజిషన్లో ఉన్నారు. ఆ చిత్తశుద్ధిని ఇప్పుడు కూడా చూపించాల్సిన అవసరం ఉంది. లేకపోతే Pawan Kalyan కూడా ఒక సాధారణమైన మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుడుగానే చూస్తారు. అంతో ఇంతమంది కనీసం మిగతా ప్రజలందరి విషయం పక్కన పెట్టినా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, జనసేన అభిమానులు వీళ్ళంతా Pawan Kalyan చాలా నిజాయితీపరుడు, ఆయన ఓ అంశాన్ని పట్టుకుంటే చివరిదాకా దానికోసం ఫైట్ చేస్తారు, ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ ఆ ఫైట్ని పక్కన పెట్టరు అని అనుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి సంబంధించిన కాన్ఫిడెన్స్ అన్నా పోగొట్టుకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత Pawan Kalyan పైన ఉంటుంది కదా. ఈ కేసు పైన ఇంత జరుగుతుంటే ఇప్పటివరకు కనీసం ఆయన ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి పిలిచి మాట్లాడినట్టున్నారు, ఆ తర్వాత ఏం జరుగుతుందనే చూసే పరిస్థితి ప్రయత్నం చేయలేదు. సో ఇప్పుడు కూడా ఆ దోష ఎవరో పట్టుకోకపోతే ఇంకెప్పుడు, ఇంకెవరు? గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, మీకు చాలా చిత్తశుద్ధి ఉంది. కేంద్రంలో రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు, మీరు చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు అక్కడ ఇక్కడ. ఇప్పుడు కూడా ఒక్క కుటుంబానికి మీరు ఇంటికి వెళ్ళి పరామర్శించి న్యాయం చేసి వస్తానని చెప్పిన కుటుంబానికి ఇప్పటికీ మీరు న్యాయం చేయకపోతే ఇంకా ఎవరికి న్యాయం చేస్తారు? మీరు న్యాయం చేస్తారని రేపొద్దున ఎవరికైనా చెప్తే ఎవరు నమ్ముతారు? కాబట్టి క్రెడిబిలిటీ లూజ్ అవ్వకుండా ఉండాలంటే Pawan Kalyan Sugali Preethi అంశంపైన ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ విచారణ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా సిట్టా ఏం చేస్తారో తెలియదు, కానీ దోషి ఎవడో బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబానికి సంబంధించిన వేదనను తీర్చాల్సిన అవసరం ఉంది.